సాయిరాం, జై జై సాయిరాం. ఈరోజు అన్నదాన కార్యక్రమం. ఈ అన్నదాన కార్యక్రమంలో యథాప్రకారంగా శాశ్వత అన్నదాతలు గౌరవశ్రీ డాక్టర్ బండి పార్థసారథి రెడ్డి గారు, కళావతి దంపతులు, విగ్రహదాత హైదరాబాద్, బైర్రాజు నాగవర్మ ఇందుమతి దంపతులు, పుత్రిక సోనీ జైత్రి, పుత్రుడు కృతిక్ సిద్ధార్థ్ హైదరాబాద్, బంగారు రవిశంకర్ అనితా దంపతులు, బంగారు భూమి డెవలపర్స్ హైదరాబాద్, కేతేపల్లి ధనలక్ష్మి వాసు దంపతులు హైదరాబాద్, కేతేపల్లి ధనలక్ష్మి వాసు దంపతులు విఎం బంజర్. అదేవిధంగా కీర్తిశేషులు పళ్లపోతుల దుర్గయ్య గారు, అనసూర్యమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కోడలు సావిత్రి గారు, రామకృష్ణారావు గారు దంపతులు, ఆర్యవైశ్య కళ్యాణ మండప వ్యవస్థాపకులు విఎం బంజర్. అదేవిధంగా కీర్తిశేషులు ఆచంటి గోపయ్య గారు, బసవరత్నం గారి జ్ఞాపకార్థం వారి కుమారులు సుందర్రావు గారు, ఆచంటి పుల్లారావు గారు, కిషోర్ కుమార్ గారు విఎం బంజర్, నోముల తాండవ కృష్ణ, ఆదర్శ శ్రీ విద్య దంపతుల పేరున ఈరోజు అన్నదానం. వారిని వారి కుటుంబ సభ్యులని బాబా ఎల్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా ప్రతిరోజు బాబా వారికి నైవేద్యం ఉదయం సాయంత్రం పులిచెర్ల వెంకటరమణ, వెంకటరమణ హోటల్స్ విఎం బంజర్. అదేవిధంగా ప్రతిరోజు బాబా వారికి కంఠహారం, పాలాభిషేకం దాత బైర్రాజు నాగవర్మ ఇందుమతి దంపతులు. అదేవిధంగా ప్రతి రో ప్రతి గురువారం ఐదు లీటర్ల పెరుగుదాత తలపురెడ్డి ప్రతాప్ రెడ్డి గారు, ప్రతాప్ డైరీ కల్లూరు. ప్రతి గురువారం ప్రసాద వితరణ Shri Sai Manikanta bakery and sweets, R T C complex, V M Banjar. అదేవిధంగా ప్రతి గురువారం అరటిపళ్ళు దాత కేదాసి వెంకట భిక్షం ధనలక్ష్మి దంపతులు పెనుబల్లి. అదేవిధంగా ప్రతి గురువారం రథయాత్రలో ప్రసాద వితరణ కోవలి స్వీట్స్ విఎం బంజర్. ప్రతిరోజు బాబా వారికి అర లీటరు పాలు పొయ్యిదాత కోమటి కేశవరావు గారు బైనగూడెం. వారిని వారి కుటుంబ సభ్యులని బాబా ఎల్లవేళలు కాపాడాలని ప్రార్థిస్తున్నాం. అన్నదాత సుఖీభవాని భోంచేయండి శుభ్రంగా. అన్నదానానికి మించిన దానం ఏదీ లేదు. జై సాయిరాం, జై సాయిరాం. అన్నదాత సుఖీభవాని భోంచేయండి. జై సాయిరాం.